తాజాగా నెల్లూరు జైల్ సూపరింటెండెంట్ బాగోతం బయటపడింది. పేరు గొప్ప ఊరు దిబ్బ అంటే ఇదేనేమో. పేరుకు మాత్రమే శ్రీరామరాజారావు, చేసేవన్నీ దగుల్బాజీ పనులే. నెల్లూరు సెంట్రల్ జైల్ సూపరింటెండెంట్ గా పనిచేస్తున్న ఈయన తన భోగాల కోసం ఎంతకైనా దిగుజారుతానని నిరూపించుకున్నాడు. మందు డబ్బు ఇస్తే ఎంతటి నీచానికైనా వడిగడతానని రుజువు చేసుకున్నాడు. నెల్లూరు సెంట్రల్ జైలును భ్రష్టు పట్టిస్తున్న ఈయన గారు గతంలో చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులో 53 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు అక్కడ సూపరింటెండెంట్ గా విధులు వెలకబెట్టింది ఇతగాడే. తాజాగా నెల్లూరు జైలు ఖైదీల బంధువుల నుంచి ముడుపులు అందుకుంటున్న ఆడియో లీక్ ఇదిగో.
సార్ సార్ నమస్తే సార్.
ఎవరు?
Sir sir Rakesh sir, Sullurpeta sir.
రాజేషా?
Rakesh sir, Sullurpeta. మన అవును సార్, ఈ మధ్య రిలీజ్ అయ్యాను కదా సార్, అదే ఫోన్పే చేసి.
రాకేష్. అవరే బాబు చెప్పు.
అదే సార్, మా అన్న వస్తా అని చెప్పాను కదా సార్.
అవును.
అది ఈరోజు వస్తున్నారు సార్, ఆల్రెడీ జైలు కాడికి కూడా తీసుకొస్తా ఉన్నారు.
ఏది?
ఆ జైలు కాడికి తీసుకొస్తా ఉన్నారు సార్, సరెండర్ చేశారు ఈరోజు.
ఓహో, కోర్టుకు సరెండర్ అయ్యాడా?
అవును సార్, కోర్టుకి సరెండర్ అయ్యి జైలుకి వస్తున్నారు సార్. అదే సార్, ఒక రోజు చూసుకుంటారని రేపు వచ్చి నేను కలుస్తాను సార్. మీకు కూడా ఆ రోజు ఫోన్పే తక్కువ చేశాను.
సరే రా, రేపు రా.
సరే సార్, రేపు డైరెక్ట్గా వచ్చి కలుస్తాను సార్.
ఓకే, రేపు రా బాబు, సూపర్ కలవాలంట్రా.
సరే సార్, సరే సార్, ఏదైనా బాటిల్ ఏమైనా తెమ్మంటారా సార్?
మంచిది ఉండు చూడు.
సరే సార్, అలాగే సార్, తీసుకొస్తాను సార్.
ఓకే, నువ్వు అక్కడికి వచ్చి ఫోన్ చెయ్యి, నేను పైకి తీసుకుంటాను.
ఓకే సరే సార్, సరే సార్, అలాగే సార్.
ఓకే కానీ, ఓకే Okay okay.
సరే sir. Hello
Hello,
sir, sir నమస్తే సార్.
చెప్పండి, ఎవరు?
సార్ సార్ సులూరుపేట నుంచి సార్, నిన్న రిలీజ్ అయింది కదా సార్, రాకేష్
సరే బాబు చెప్పు. మళ్ళీ ఫోన్ చేయకపోతుంది.
సార్. అది చేశాను సార్, పదిన ఎత్తలేదు దాని గురించి. సార్ సార్ ఆ నెంబరు ఇది సింగరకొండ బలిషెట్ అని వచ్చింది సార్.
ఓకేలే చెప్పు. మళ్ళీ అవును.
సార్ దానికి ఒక 5 చేస్తాను సార్.
అరే నువ్వు ఏందిరా,
సార్ ఆహా, మొన్న ఆ అబ్బాయిని రిమాండ్ నుంచి మార్చినప్పుడు దుర్గా ప్రసాద్ 5 పంపించాను సార్ మీ కాడికి.
రాలేదే
సార్ అది జగదీష్ అనేది తీసుకొచ్చారు కదా సార్.
ఎప్పుడు?
సార్ దుర్గా ప్రసాద్ అనే అబ్బాయిని రిమాండ్ బ్లాక్ నుంచి అడ్మిషన్ మార్చారు కదా సార్.
అవును.
ఆ రోజు 5 పంపించాను సార్. వాళ్ళు అక్కడ పిల్లకాయలు చెప్తే ఇచ్చేస్తామని చెప్పాను సార్ ఫోన్ చేస్తే.
ఎప్పుడురా బాబు అది?
సార్ రిమాండ్ బ్లాక్ నుంచి మార్చారు కదా సార్, రిమాండ్ నుంచి అడ్మిషన్ మార్చారు సార్ దుర్గా ప్రసాద్ అనే అబ్బాయిని.
ఓకే.
ఆ రోజు జగదీష్ నెల్లూరులో ఉంటారు కదా సార్, పాల్ జగదీష్. పాల్ జగదీష్ కాడ పంపించాను సార్ 5,000.
మరి గుర్తులేదు నాకైతే, గుర్తులేదు నువ్వు
సరే సార్, సరే సార్, ఇప్పుడు ఈ నెంబర్కి ఒక 5,000 పంపిస్తాను సార్.
మరి చూడు మరి.
సోమవారం కానీ మంగళవారం కానీ మా అన్న సురేందర్ ఉన్నాడు కదా సార్, తన్ని సరెండర్ చేస్తాను సార్ జైలుకి. అప్పుడు పైకి వచ్చి కలుస్తాను సార్ మిమ్మల్ని.
సరే కానీ,
కలుస్తాను సార్. చాలా బాగా చూసుకున్నారు sir. Sir thank you so much sir.
సరే కానీలే. okay Okay okay
Thank you, thank you sir. Okay sir.
నమస్తే సార్.
రేపు 4 అట్టరా,
సాయంత్రం సార్.
సాయంత్రం 4 గంటలకు అట్టరా.
సార్ సార్ అలాగే సార్.
4 గంటలకు ఆడు ఉండుతట్టు రా అంటున్నా.
సార్ సార్ అలాగే సార్. సార్ సార్ రెడ్ లేబుల్ తీసుకోమంటారా, 100 పేపర్స్ తీసుకోమంటారా సార్? ఇది రెడ్ లేబుల్ తీసుకోమంటారా, 100 పేపర్స్ తీసుకోమంటారా సార్?
రెడ్ లేబుల్ తీసుకో.
సార్ సార్ అలాగే సార్. సార్ సరే సార్ అలాగే సార్.
రెడ్ లేబుల్ తీసుకో. మా ఫ్రెండ్ మా స్టాఫ్ ఉంటాడు, వాడికి ఇచ్చేద్దులే.
సరే సార్ అలాగే సార్. సరే సార్. సార్ మా అన్నోళ్ళు వస్తారు సార్, వాళ్ళని ఒకరు మీకు పరిచయం చేసి చిన్న సన్మానం చేద్దాం సార్.
ఏంటిది
మా అన్నోళ్ళు వస్తారు, వాళ్ళని కూడా తీసుకొచ్చి మీకు పరిచయం చేసి ఒక చిన్న సన్మానం చేద్దాం సార్ మీకు.
నారా ఇప్పుడు అన్నీ కాదులే, కానీ ఆ టైం వచ్చినప్పుడు నేను పిలిస్తే మీరు చేద్దురులే.
సార్ ఓకే సార్ అలాగే సార్.
పబ్లిసిటీ ఉండకూడదులే మనకు.
అవునవును సార్.
అసలు నువ్వెవరు నేనెవరు అన్నట్టు ఉండాలా, అర్థమైందా?
సరే సార్ అలాగే సార్. అర్థమైంది అర్థమైంది సార్.
ఎందుకంటే నాకు కొంతమంది ఉంటారు కదా కింద ఆఫీసర్లు,
అవునవును సార్, వాళ్ళకి నచ్చదు సార్.
ఏడుస్తుంటారు.
అవునవును సార్.
రిలీజ్ అయిన ఖైదీని కూడా పైకి తీసుకుని మాట్లాడుతుంటాడు, ఇవన్నీ ఏడుపులు అన్నమాట.
అవును సార్. ఓకే, నేను ఎవరితో అన్నాను సార్. సర్లేండి సార్, మీరు చాలా హెల్ప్ చేస్తా ఉన్నారు సార్. అది మీరు చాలా హెల్ప్ చేస్తా ఉన్నారు సార్. అటు సార్ అంటాను సార్.
చేస్తాము, కొంతమంది ఏడుస్తుంటారు.
Sir sir
అందుకనే
సార్
మామూలుగా మీరు రాండి, మాట్లాడి వెళ్ళండి.
సార్
ఆ బాటిల్ అక్కడ ఇచ్చేసి మామూలుగా మాట్లాడి వెళ్ళండి.
సార్
ఇంటర్వ్యూ కింద తీసుకొని మాట్లాడుదురు, అర్థమైందా?
సార్ అర్థమైంది అర్థమైంది సార్.
మామూలుగా రాండి పైకి, సార్ని కలవాలని, అంతే.
సార్ సార్ సరే సార్ అలాగే సార్.
ఆ పని చేయండి. నేను మీ వాడిని అక్కడ పెట్టుకొని చూస్తాను,
సరే సార్ అలాగే సార్.
ఇబ్బంది లేదా?
ఓకే సార్ అలాగే సార్. Thank you sir.
ఆ బాటిల్ నారాయణకి ఇద్దరులే.
సరే సార్ అలాగే సార్.
నారాయణ పైలట్ ఉంటాడు.
ఓకే సార్ అలాగే సార్. సరే సార్ అలాగే సార్.
సరే కానీ మరి.
ఓకే సార్ అలాగే sir.
Okay okay.
Thank you sir.
ఒక అరగంటలో వస్తాలే, ఉండు అక్కడ.
Sir sir
ఒక అరగంటలో వస్తా.
sir sir చాలా స్మాల్ రిక్వెస్ట్ సార్. సార్ ఫ్రూట్స్ ఏమైనా ఇవ్వచ్చు సార్ అన్నకి?
నువ్వు ఉండరా బాబు, ఒక అరగంట ఉండి బయట నుంచి తెప్పిస్తానులే కానీ.
సరే సార్ అలాగే సార్.
ఓకే ఓకే. అరే బాబు బయలుదేరినాలే, 2 నిమిషాలు వచ్చేస్తాను.
సార్ సార్ ఇక్కడ ఇంటర్వ్యూకి టైం అయిపోయింది అంటా ఉన్నారు సార్ వాళ్ళు. పెట్టనట్లేదు.
ఇంటర్వ్యూ పెట్టండి, మీరు పెట్టలేదా?
పెట్టలేదు సార్, ఒప్పుకోవట్లేదు సార్, 4 అయిపోయిందని చెప్పని.
4 అయిపోయినాయి అంటున్నారా?
అవును సార్.
సరేలే, కానీ అది నడవదులే.
సార్
నేను చూస్తా కదా, నీకెందుకు, నేను మాట్లాడిస్తాలే. కానీ Petition వద్దులే, పిటిషన్ వద్దులే.
సార్ అలాగే sir. Okay sir, thank you. సరే సార్, ఓకే సార్.
ఓకే.
Sir sir
పిలిపించాను, వస్తాడు.
సార్ సార్
ముందు ఆ ఇంటర్వ్యూ దగ్గర ఉండి మాట్లాడండి.
సార్ సార్ అలాగే సార్.
పిలిపించాను, వస్తున్నాడు చూడు.
సరే సార్. సార్ ఇది ఎవరికడ ఇమ్మంటారు సార్?
ఓకే, తర్వాత ముందు మాట్లాడండి.
Sir sir okay okay sir, అలాగే sir.
Okay okay.
Okay sir. Sir sir నమస్తే సార్.
బాబు చెప్పయ్యా,
సార్ అదే సార్, అన్నకి ఫ్రూట్స్ అవి ఏదో చెప్తాను సార్.
డబ్బులు వేసినవా? అకౌంట్లో వేసినవా?
సార్ మొన్న వచ్చి ఇచ్చాను కదా సార్.
ఏంటి
ఫ్రూట్స్కి సార్.
అతని అకౌంట్కు డబ్బులు వేసినవా అంటున్నా.
వేస్తున్నాను సార్.
ఉన్నాయా డబ్బులు అకౌంట్లో?
ఉన్నాయి ఉన్నాయి సార్.
సరే ఉంటే అవుట్ క్యాంటీన్ రాయించి బయట నుంచి తెప్పించి ఇస్తాడు పో,
సార్ సరే సార్, అలాగే సార్.
అంతే కదా.
Okay sir.
Out canteen రాయిస్తాను, బయట నుంచి తెప్పించి ఇచ్చేయా అంటాను, సరిపోద్ది.
సార్ ఓకే సార్. అదే సార్, ఇంకా ఫేవర్ తగ్గలేదండి సార్ దానికని సార్.
చూస్తాను, నేను చూస్తాను. ఇప్పుడే కదా చెప్పావు. సరే, మనం తెచ్చిన బాటిల్ ఏంటి అది?
సరే sir.
ఏం బాటిల్ అది?
Sir 100 papers sir, red label ఎక్కడ లేదు ఇక్కడ సూళ్లూరుపేటలో.
ఓ 100 పైపర్సా?
అవును సార్, 100 పేపర్స్ సార్. అవును సార్, అవును సార్, 2,500 సార్ అది.
సరే కానీ లేదు, అది ఆ తీసుకున్నాడు మంచిది కాదు సార్ అంటే ఏందిరా అన్న.
సార్
వాడు మంచిదే ఇస్తాడే, ఎందుకు ఇస్తాడు అట్టాడే అన్న.
మంచి సార్, 100 పేపర్స్ సార్, 2500 సార్ అది బాటిల్.
ఓకే లేదు, ఇంకా చాలు, అర్థమైంది.
Okay sir.
నేను రాయిస్తాలే పో అతనికి, అవుట్ క్యాంటీన్ రాయిస్తే పండ్లు గిళ్ళు తెప్పిస్తాలే.
సరే సార్, అలాగే sir, thank you sir.
సరే కానీ Okay okay.
Okay sir, thank you sir.